Hello friends, welcome to Jaanu's World. ఒక మంచి వీడియో షూట్ చేశాను జానూస్ వరల్డ్లోకి, అంటే women empowerment గురించి ఎలా ఉంటుంది అనేది. ఆ వీడియో ఎడిటింగ్ అనేది నడుస్తుంది, కాకపోతే ఆ వీడియోకి కొంచెం టైం పట్టేలా ఉంది. అందుకోసం అనేసి ఇంకొక వీడియో షూట్ చేద్దామనేసి నేను చేస్తున్నా. కొన్ని విషయాలు మీతో మాట్లాడదామని, వాటి గురించి నేను ఇప్పుడు చెప్తున్నా. ఇంట్లో పిల్లలు ఉంటారు, ఇంట్లో ఎన్నో పనులు, ఎన్నో బాధ్యతలు, ఇలాంటివి ఎన్నో ఉంటుంటాయి. మేము ఏం చేస్తాము, ఏం చేయగలము అని చాలామంది అనుకుంటుంటారు. చేయాల్సిన అవసరం లేదు కదా అని కూడా కొంతమంది అనుకుంటుంటారు. పాడైపోయిన గడియారం కూడా రోజుకి రెండు సార్లు కరెక్ట్ టైం చూపెడుతుందంట, మార్నింగు ఈవినింగు. అదేవిధంగా కి కింద దేనికి పనికిరాదు అనుకుని పక్కన పడేసిన రాయి కూడా దాని యొక్క సైజుని బట్టి, పెద్ద రాయి అయితే కొబ్బరికాయ కొట్టడానికి, చిన్న రాయి అయితే కుక్కని కొట్టనీకో పక్షుల్ని తోలనీకో కూడా ఉపయోగపడింది. అలాంటిది ఆలోచించగలిగిన శక్తి, తెలివి, జ్ఞానం ఉన్న మనుషులం కదా మనము. ప్రతి మనిషిలోనూ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ప్రతి మనిషి కూడా ఏదో ఒక పనిని తన పద్ధతిలో అందరికన్నా మెరుగ్గా చేయగలిగిన శక్తి ఉంటుంది. అది ఏంటో మనలో మన ఏ శక్తి ఉందో మనమే తెలుసుకొని దాన్ని మన ఎదుగుదలకి ఎలా వాడుకోవాలో మనం ఉపయోగపెట్టుకునేలా కనుక ఆలోచించామనుకో, కంపల్సరీగా మనం కూడా ఎదుగుతాం. అది ఏ పని అనేది మీరు ఆలోచించుకోండి. ఏ పనైనా సరే, ఆఖరికి మనకి ఒక కోన్ వే పెట్టడం వచ్చు, ముగ్గేయడం వచ్చు, లేదా ఏదో ఒక ఇంట్లో డెకరేషన్ చేయడం వచ్చు. ఆ డెకరేషన్ అనే టెక్నిక్స్ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటివి యూట్యూబ్లో అంటే ఏంటి, ఆన్లైన్లో పోస్ట్ చేస్తా, లేకపోతే కోర్సు అంటే ఏంటి మనకి తెలిసిన వాళ్ళకి, చుట్టూ ఉన్న వాళ్ళకి నేర్పించే విధానంలోనే ఏదో ఒక రకంగా మనం మనం స్టార్ట్ చేసుకోవచ్చు. మనం కూడా మన కెరీర్ ఎదుగుదలకి వాడుకోవచ్చు ఆ టెక్నిక్స్ని. ప్రజెంట్ ఆన్లైన్లో చెప్పనిదంటూ తెలియనిదంటూ ఏం లేదు. గూగుల్ని అడిగి తెలుసుకోవచ్చు, యూట్యూబ్లో సెర్చ్ చేసుకోవచ్చు. గూగుల్లో తెలియని ఇన్ఫర్మేషనే లేదు. మనకంటూ ఏ టాలెంటు లేదు, కాకపోతే ఆసక్తి అయితే ఉంది ఏదో ఒక దాని మీద అనుకుంటే దాని మీదనే మనం నేర్చుకొని దాన్నే మనం యూట్యూబ్లో ఒక వీడియోస్ లాగా చేసి పోస్ట్ చేయడమో, లేకపోతే చుట్టూ ఉన్న కొంతమందికి నేర్పడమో అలా కనుక చేస్తూ ఉన్నామనుకో, దాని నుంచి కూడా మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు. స్టార్ట్ చేయడం అనేది ఫస్ట్ స్టెప్ అయితే, స్టార్ట్ చేసిన తర్వాత దానిలోని టెక్నిక్స్ని మెల్లమెల్లగా తెలుసుకుంటూ దానిలోని నెక్స్ట్ స్టేజ్కి అంటే ఏంటి, మనం ఫస్ట్ లెర్నర్ స్టేజ్లోనే స్టార్ట్ చేయొచ్చు, మనకు తెలిసింది కొంత చెప్తూ. ఆ తర్వాత ఏం చేయాలి, మనం ఆ లెర్నర్స్ దగ్గర లెర్నర్స్కి నేర్పే స్టేజ్లో ఆగకూడదు. దానిలో టెక్నిక్స్ని నెక్స్ట్ లెవెల్ని మనం తెలుసుకుంటూ ముందుకు అలా వెళ్తూ ఉండాలి. ఏ మార్గం దగ్గర మనం మొదలు పెట్టామన్నది కాదు ముఖ్యము, ఎంత పైకి మనం వెళ్తున్నామనేదే ముఖ్యంగా ఉంచుకోవాలి. సో చెప్పాను కదండి, మనలోనూ ప్రతి మనిషిలోనూ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ మనకి తెలిసి ఉంటుంది, తెలియక ఉంటుంది. అదేంటో మనం గుర్తించి దానిలోనే మనం ముందుకెళ్ళేలాగా మేక్ రోజు రోజుకి మేక్ ఓవర్ చెందుతూ మన అభివృద్ధికి ఉపయోగపెట్టుకుంటూ ముందుకు వెళ్ళాలి. Please subscribe for more videos.